ఒకడు ఈ లోకమంతా సంపాదించి తన ప్రాణమును పోగొట్టుకున్న ఎడల వానికి ఏంటి ప్రయోజనం? ఏంటి ప్రయోజనం? ఈరోజు మనుషుల జీవితాలు అలా అయిపోయాయి. జంతువు లాంటి వాడు కాదు, పక్షి లాంటి వాడు కాదు. ఈ భూమి మీద ఏదో కొంతకాలం జీవితం బ్రతికేసి ముగించడానికి నీ జీవితం మరో లోకానికి వెళ్ళాలి. నువ్వు దేవుని అంశ. అందుకే ఈ జీవరాశులన్నింటికంటే నీ జీవితం గొప్పగా ఉంది. నువ్వే జ్ఞానివి, నువ్వే ప్రపంచాన్ని శాసిస్తున్నావు, నువ్వే అంతరిక్షంలోకి ఎదిగిపోతున్నావు, నువ్వే ఈ భూమి మీద అన్నింటికంటే చాలా ఉత్తమంగా బ్రతుకుతున్నావు. జన్మ గొప్పతనాన్ని గుర్తిస్తావా? దేవుణ్ణి నమ్ముతావా? విశ్వసిస్తావా? బహుశా ఇది చాలా మందికి చివరి హెచ్చరిక కూడా కావచ్చు. కనుక ఇంకా జీవితం ఉంది, ఎప్పుడో జనవరి 1కి నేను బాప్తిస్మం తీసుకుంటా, లేదంటే డిసెంబర్ 25కి తీసుకుంటా, లేదంటే నా బర్త్డే ఉంది అప్పుడు తీసుకుంటా, ఇలాంటి కబుర్లు చెప్పకండి. బాగా అలవాటైపోయింది మనకి. రేపేమి సంభవించునో తెలియదు. మీ జీవమే పాటిది. మీ జీవితాన్ని ఆయనకు అర్పించండి. ఒకవేళ ఇప్పుడు కన్ను మూస్తే పర్వాలేదు, దేవుణ్ణి నమ్ముకుంటే పర్వాలేదు, ధైర్యంగా పరదేశకు వెళ్ళి ప్రశాంతంగా ఉంటావు.